J6 News Telangana.
నిన్న శాసనసభలో నిండు అసెంబ్లీలో ప్రజల క్షేమం కోసం ప్రజలే ఓట్లు వేసి గెలిపించి ప్రజల క్షేమం కోసం మన రాష్ట్ర అభివృద్ధి కోసము చర్చలు చేయాల్సింది పోయి పార్టీలు ప్రజాప్రతినిధులని దూషించుకోవడము ఇది ఎంత మాత్రం శ్రేయస్కరం కాదు. ప్రజలు నమ్ముకొని ఓట్లేసి గెలిపించిన తర్వాత ఇలా ఒకరి మీద ఒకరు నిందలు వేసుకోవడము, పార్టీలను దూషించడం అనేది ఎంత మాత్రం సరికాదు. మనం ఒక మహిళను నిండు సభలో అలా అవమానకరంగా మాట్లాడడం, అసభ్యకరంగా మాట్లాడడము అది సరైన పద్ధతి కాదని మేము హుస్నాబాద్ పట్టణంలోని మహిళలము కానీ బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులమంతా కూడా మరి సతీష్ కుమార్ గారి ఆదేశానుసారం కేసీఆర్ గారి పిలుపు మేరకు ఈరోజు నిరసన వ్యక్తం చేయడం జరిగింది. ప్రజాప్రతినిధులు గెలిచిన తర్వాత ప్రజా సంక్షేమం కోసం పనిచేయాల్సింది పోయి ఇలాంటి అవమానకర మాటలు మాట్లాడించడము, ఒక మహిళను దూషించడము, తను ఒక విద్యాశాఖ మంత్రిగా పనిచేసి ఎన్నో ఏళ్లుగా ప్రజల కోసము, తన నియోజకవర్గం కోసము, రాష్ట్రం కోసము తను ఎంతగానో సేవ చేసిన గొప్పగా పనిచేశారు. మరి వారినే అంత నిండు సభలో అవమానించడము, ఇంకా మరి సాటి మహిళలకు ఎలాంటి క్షేమం, ప్రజాక్షేమం చేస్తారని ఈ సందర్భంగా వాళ్ళను ఖండిస్తూ, మరి ఇలాంటి సంఘటనలు మరోసారి కాకుండా మరి రేవంత్ రెడ్డి మనకు ముఖ్యమంత్రి గారు మరి చర్యలు తీసుకోవాలి. ఇలాంటి దూషించే మాటలు మాట్లాడకుండా మంచిగా ప్రజాక్షేమం కోసం పనిచేసేలా చర్చలు కొనసాగించాలని ఈ సందర్భంగా మేము నిరసన వ్యక్తం చేస్తూ జై తెలంగాణ.
మరి అసెంబ్లీ సమావేశాలంటే ఎంతో మంది లక్షల ఓట్లతో ప్రజల చేత ఎన్నుకోబడి అసెంబ్లీకి పంపించి అక్కడ ప్రజాప్రతినిధుల గురించి చర్చ జరపమనలేదు. ప్రజల సంక్షేమం, ప్రజల అభివృద్ధి, ప్రజల సమస్యల పట్ల చర్చ పోయి మహిళల పట్ల పార్టీలు మారడం గురించి, ప్రజాప్రతినిధుల గురించి చర్చ చేయడం నిజంగా ప్రజలు ఈరోజు లీడర్ల గురించి గొప్పగా మాట్లాడుకోవడం పోయి ఏం తిప్పలా అనేటట్టు మాట్లాడుకుంటున్నారు. కాబట్టి ఒక మహిళ ఎక్కడ పూజింపబడుతుందో అక్కడ దేవతలు కొలువుంటుంటారు. మరి ఈ విధంగా ఈ పాలన చేస్తే నిజంగా ప్రజలకు మనం ఏం సందేశిస్తున్నాం? రాబోయే వాళ్ళకి కూడా, పొలిటికల్గా రాబోయే వాళ్ళకి కూడా మనం ఏం మార్గదర్శకాలు నిర్దేశిస్తున్నాం అనేది ఆలోచించుకోవాలి. గౌరవ సీఎం గారు కానివ్వండి, డిప్యూటీ సీఎం గారు కానీ గౌరవాన్ని ఇవ్వాలి, ఇచ్చుకోవాలి. అది రాష్ట్రం అంతా కూడా ముఖ్యమంత్రి గారి వైపు చూస్తుంది. కాబట్టి తప్పకుండా తను మాట్లాడే భాష పైన కానీ, తను చేసే పనులపైన కానీ అందరి దృష్టి ఉంటుంది. మరి సబితా ఇంద్రారెడ్డి ఒక విద్యాశాఖ మంత్రిగా, నిజంగా మహిళా మంత్రిగా ఎంతో కాలం ఏ పార్టీలు ఉన్నా ఆమె ఎక్కడ ఏ చిన్న పొరపాటు చేయకుండా చక్కగా తన పని తాను నిర్వర్తించారు. ఈ రోజు ఆమె నిజంగా మహిళలను నమ్ముకుంటే ఇట్లయితది అనే వాళ్ళు మాకు అనడానికి కూడా ఇష్టం లేదు. మహిళలు ఎప్పుడైనా కూడా ఏదైనా పనప్ప చెప్తే రిజర్వేషన్ వచ్చింది కాబట్టి ఈ రోజు ఇంతమంది మహిళలము ప్రజాప్రతినిధులుగా ప్రజల మధ్య ఉంటున్నాము. కాబట్టి ఈ మాటలు అన్నందుకు సీఎం గారు బేషరతుగా మేము ఖండిస్తున్నాము, క్షమాపణ చెప్పాలి. ఎవరైనా సరే పొలిటికల్ గా వచ్చినప్పుడు వాళ్ళ పనిని వాళ్ళు చేయని, ఎవరి పాత్రను వాళ్ళు పోషించాలి తప్ప అసెంబ్లీలో ఇలాంటి టైం వేస్ట్ చేస్తూ రాష్ట్ర అభివృద్ధికి పాటుపడాలని ముఖ్యంగా కోరుకుంటూ మరి ఈ కార్యక్రమం
హుస్నాబాద్ అంబేద్కర్ చౌరస్తాలో నిన్న అసెంబ్లీలో ఏదైతే మా ఎమ్మెల్యే గారు మాజీ మంత్రి వర్యులు సబితా ఇంద్రారెడ్డిని అవమానించినట్టు మాట్లాడడం చాలా బాధాకరం. ఒక మహిళా ఎమ్మెల్యేను ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి ఒక మహిళా ఎమ్మెల్యేను ఆ తీరుగా అవమానపరిస్తే మిగతా మహిళల పరిస్థితి ఏంటనేది మనం ఆలోచించుకోవాలి. వెంటనే రేవంత్ రెడ్డి గారు, డిప్యూటీ సీఎం గారు ఈ వ్యాఖ్యలను వెనక్కి తీసుకొని వారికి క్షమాపణ చెప్పాలి. అలాగే వెంటనే యావత్తు తెలంగాణ మహిళా మనులను కూడా దూషించినట్టే మనం అనుకోవాలి. కాబట్టి ఈ తెలంగాణ మన కాంగ్రెస్ ప్రభుత్వం ఇలాంటి అనుచిత వ్యాఖ్యలు చేయడం కానీ, మహిళలను అవమానించడం కానీ జరిగేది ఉంటే ముందు ముందు కూడా మేము తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలందరం ఏకమై కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఏం చేయాలో ఆ దిశగా మేము ఆలోచించే దిశగా ముందుకెళ్తాం. వెంటనే వారిని వెంటనే క్షమాపణ చేపియాలని మేము ఖండిస్తున్నాం. ఈరోజు హుస్నాబాద్ అంబేద్కర్ చౌరస్తాకు ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతున్నాం.
తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి సబితక్క వారిపై అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు నిరసనగా బీఆర్ఎస్ పార్టీ పిలుపు మేరకు హుస్నాబాద్ నియోజకవర్గ కేంద్రంలో బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రజలను తప్పుదోవ పట్టించేందుకే కావాలని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీపై అనవసరమైన ఆరోపణలు చేస్తూ, అనవసరమైన విమర్శలు చేస్తూ కాలయాపన చేస్తున్నాడు. ఈ ముఖ్యమంత్రికి చేతకాదు పరిపాలన. ముఖ్యమంత్రి గారి చేతనైతే తప్పకుండా ప్రజా సమస్యలపై దృష్టి పెట్టాలి. దృష్టి పెట్టే పరిస్థితి ఎలా అనేక హామీలు ఇవ్వడం జరిగింది. హామీలు అమలు చేయడం కోసం ఈ ప్రభుత్వం కృషి చేయాలి తప్ప ఇష్టం వచ్చినట్టు రీతిలో ఇవాళ అడుగుతున్న కాంగ్రెస్ పార్టీలో మారు లేనా అని అడుగుతున్నాం. ఇలా సుదీర్ఘంగా 23 సంవత్సరాలుగా తన నియోజకవర్గంలో సబితక్క గారు సేవ చేస్తున్నది. రాష్ట్ర వ్యాప్తంగా మంత్రి పదవులు చేపట్టి అనేక మంది రాష్ట్రంలో ఉన్న పేద ప్రజల కోసం సేవ చేసిన చరిత్ర సబితక్క గారు ఉన్నది. అట్లాంటి నాయకురాలపై విమర్శ చేయడం తగదని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని హెచ్చరించడం జరుగుతుంది. ఇప్పటికైనా ఈ ప్రజా వ్యతిరేక విధానాలు, అనవసరమైన ఆరోపణలు మానుకొని కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలపై దృష్టి సారించాలని చెప్పి డిమాండ్ చేస్తాము. లేకుంటే బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఉద్యమం చేపడతామని చెప్పి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.